హాయ్ హలో అండి, నేను ఒక స్వీట్ రెసిపీ తయారు చేశాను. అది కరాచీ హల్వా అంటాం కదా మనం. ఆ స్వీట్ అయితే నేను మన రాఖీ పౌర్ణమికి అయితే ట్రై చేశాను. నాకైతే చాలా బాగా టేస్ట్ చాలా సూపర్ అయితే వచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రాఖీ పౌర్ణమికి అయితే పిల్లల కోసం నేను గులాబ్ జామున్ అలాగే ఇది ఈ స్వీట్ కూడా రెండు ట్రై రెండు చేశాను. చాలా బాగా వచ్చాయి. వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ అన్నయ్యకి తమ్ముడికి కూడా రాఖీ కట్టేసి చాలా ఎంజాయ్ చేశారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి స్వీట్ అయితే. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, నాకు కూడా చాలా సూపర్గా వచ్చింది. చూస్తున్నారు కదా. దీనికోసం అయితే ఫస్ట్ ఎల్లో నేను కట్ చేసేటప్పుడే పిల్లలు అయితే చేసుకున్నారనమాట. దీని ప్రాసెస్లోకి అయితే అయిపోదాం. దానికంటే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. దీనికోసం అయితే ఫస్ట్ క్లాన్ కార్న్ఫ్లోర్ అయితే ఒక కప్పు తీసుకోండి. ఒక కప్పున్నర ఒక కప్పు ఫుల్గా వేసి ఒక హాఫ్ వేసి అయితే మనం కార్న్ఫ్లోర్ వాటర్ పోసేసి బాగా కలిపేసుకోండి. గడ్డలు కట్టకుండా అయితే నీట్గా కలిపేసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. నార్మల్ వాటర్ వేస్తే సరిపోతుందండి, వేడి నీళ్ళతో కట్ట అది ఏమీ అవసరం లేదు. ఇలా అయితే బాగా కలిపేసుకోండి. చూసారా, బాగా కలిసిపోయింది. ఉండలు కట్టకుండా అయితే చాలా నీట్గా కలుస్తుంది. కలిపేసుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఫస్ట్ అయితే ఒక కప్పు తీసుకుని బాగా కలిపేసుకున్నాను. అది బాగా కలిసిన తర్వాత అయితే హాఫ్ కప్ వేసుకుని నేను బాగా ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత అయితే మనం స్టవ్ వెలిగించుకుని మనం ఒక రెండు కప్పులు పంచదార అయితే వేసుకోవాలండి. రెండు కప్పులకి మనకి ఈక్వల్గా రెండు కప్పులు వాటర్ అయితే పోసుకోవాలి. మనకి ఇంక ఎక్కువేం అవసరం లేదండి. ఒక కప్పుకి ఒక కప్పు పంచదార అలాగనమాట. క్వాంటిటీని దాన్ని బట్టి మనం పెంచుకోవచ్చు ఎక్కువ చేసుకునే వాళ్ళమైతే. ఇలా రెండు కప్పుల పంచదారకి రెండు కప్పులు వాటర్ అయితే తీసుకుని దీన్ని పాకం వచ్చే అవసరం ఏమీ లేదండి. చక్కగా మనకు పంచదార కరిగే వరకు ఇలాగ హీట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా పంచదార కరిగే వరకు అయితే ఉంచుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మనం రెండు యాలక్కాయలు అయితే కొంచెం పొడి ఉంటే పొడి వేసుకోండి, లేదంటే ఇలాగా ఇలా రెండు యాలకులు అయితే చితక్కొట్టుకుని అయితే వేసుకోండి. ఇది ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోర్ వాటర్ కలిపిన మిశ్రమం అయితే మనం ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆ వాటర్ ఒకసారి కలిపేసుకుని మనం ఇలా పోసేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత అయితే మనం సిమ్లో పెట్టేసుకుని కలుపుకుందాం. ఇలా కలుపుతూ ఉంటే చాలా సాఫ్ట్గా జల్లీగా అయితే తయారైపోతుందండి ఇది. దీంట్లో కొంచెం నెయ్యి అయితే పడుతుందండి. నెయ్యి మటుకి మనం చూసుకుంటూ వేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. దీంట్లో మనం ఎంత నెయ్యి పోసుకుంటే అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా మనం చూస్తూ ఉండగానే ఇలా దగ్గర అయిపోతుంది. చక్కగా కొంచెం ఫాస్ట్గా కలిపేసుకుంటూ ఉంటే చాలా దగ్గర అయిపోయి బాగా వస్తుందండి. ఇది మటు కంపల్సరిగా మీరు సిమ్లో అయితే పెట్టుకుని బాగా కలుపుకోండి.
ఇది కలిపే ప్రాసెస్ అయితే మనకి కొంచెం టైం పడుతుందన్నమాట. పది నిమిషాల్లో అయితే అవదండి స్వీట్ అయితే, ఒక ఇరవై నిమిషాలు పడుతుంది. ఇరవై నిమిషాల్లో అయితే మనకి ఎంత బాగా వస్తుందో అయితే మీరు చూడండి. చూసారా ఎలా దగ్గర పడిపోయిందో, ఒక్క నిమిషంలో అయితే దగ్గర పడిపోతుందండి. కానీ మనం నెయ్యి పోసుకుంటూ కలుపుకుంటాం కదా. నాకైతే ఒక నేను కొలత తీసుకున్న కప్పులో అయితే నాకు ఒక అరకప్పు అయితే పట్టిందండి. ఇలా నెయ్యి పోసుకుంటూ బాగా కలిపేసుకుంటూ ఉండండి. ఈ నెయ్యి కలిపి దాంట్లో కలిసిపోయిన తర్వాత అయితే మీరు మళ్ళీ ఒకసారి వేసుకుని మళ్ళీ కలుపుకోండి. మొత్తం నెయ్యి అంతా ఒకసారి వద్దు, మూడు స్పూన్లు మూడు స్పూన్లు అలా పోసుకుంటూ బాగా కలుపుకుంటూ ఉండండి. దీంట్లోకి నెయ్యి ఎంత బాగా అయితే అబ్జర్వ్ చేస్తుందో అప్పటి వరకు అయితే అలా తీసుకుంటూ ఉండండి నెయ్యి. ఇలా గ్యాప్ గ్యాప్ ఇచ్చి అయితే నెయ్యి పోసుకుని బాగా కలిపేసుకోండి. మొత్తం ఆ స్వీట్ రెసిపీ మొత్తం ఆ నెయ్యి మొత్తం పీల్చుకునే వరకు కూడా మీరు వా పోసుకుంటూ అలా కలుపుతూ ఉండండి. స్వీట్ అయితే చాలా బాగా వస్తుందండి. నెయ్యి ఫ్లేవర్ అవన్నీ సూపర్ ఉంటాయి అన్నమాట. చూసారా, మనకి ఇప్పుడే మనకి పాన్ కంటకుండా అయితే మనకి స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది కదా. ఇలాగ ఇంకొక పది నిమిషాలు అయితే మనకి ఇంకా బాగా దగ్గర అయిపోయి జల్లీగా స్పాంజీలా చాలా బాగుంటుందండి స్వీటు. సేమ్ మనకి స్వీట్ షాప్లో అయితే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి, అంతకన్నా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇందులో ఏమి వాడం కదా, సొంతంగా నెయ్యే వాడతాం. వాళ్ళైతే మనకి ఇంకా డాల్డా అవి ఇవి కలుపుతారు కదా, మనకైతే ఇదైతే ఇంకా రియల్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంట్లో చేసుకుంటాం కదా. నాకైతే అలా హాఫ్ కప్ పట్టిందండి. చూసారా, నెయ్యి మొత్తం చాలా బాగా అయితే పీల్చుకుంది. ఇది మొత్తం పీల్చుకున్న తర్వాత మళ్ళీ మనకి ఇదే ఆయిల్ కింద పైకి మనకి నెయ్యి అయితే పైకి వస్తుంది కదా, అప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకు రెడీ అయిపోయినట్టే. దీన్ని కలర్ఫుల్గా ఉండడం కోసం అయితే నేను కొంచెం ఫుడ్ కలర్ వేసాను అనమాట. మీరు ఏ ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఈ రెడ్ ఫుడ్ కలర్ అయితే మనకి కలర్ఫుల్గా బాగుంటుంది కదా. మరీ ఎక్కువైతే వేయలేదండి, ఎందుకంటే ప్రాబ్లం కదా, ఎక్కువగా వాడకూడదు. అయితే నేనైతే వేసాను. ఇలా అయితే బాగా కలిపేసుకోండి. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, ఇప్పుడే మనకి నోరు ఊరిపోతుంది అనమాట. ఇదైతే చాలా టేస్టీ అయితే చాలా బాగా అయితే వచ్చిందండి. దీంట్లో మీకు ఏ పప్పులు అయితే ఉంటాయో మనకి
డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, మీకు ఏ ఉంటే అవి, బాదం పప్పు, జీడిపప్పు అలా. నేనైతే జీడిపప్పు కొంచెం కచ్చా పచ్చా అయితే కొట్టేసుకుని నేను ఇందులో అయితే వేసుకున్నాను.
ఇలా అయితే బాగా కలిపేసుకోండి. మనకు చేతిలోకి తీసుకుంటే మనకు కొంచెం ఉండ కింద ఫామ్ అవుతుంది కదా, అప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కొంచెం ఇంకొంచెం రెడీ అవ్వాలి కదండి. నేను ఇలా అయిన తర్వాత అయితే ఇంకొంచెం ఒక్క నిమిషం అయితే నేను పొయ్యి మీద అలా ఉంచేసి బాగా కలుపుకుంటూ ఉన్నాను.
చూసారా ఎలా ఉడుకుతుందో? ఇలా మనకైతే ప్యాన్ కంటకుండా అయితే క్లియర్గా అయిపోయింది కదా. ఇప్పుడైతే ఒక మన కేక్ టిన్లు ఉంటాయి కదా, లేదంటే వేరే బౌల్ ఏదైనా సరే దాంట్లో కొంచెం నెయ్యి అయితే తీసుకుని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా సేమ్ కేక్ బ్యాటర్లా ఉంది కదా, సేమ్ ఇలాగ వస్తే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత అయితే మనం ఒకసారి పైన స్ప్రెడ్ చేసుకుని మనం రెండుసార్లు ట్యాప్ చేసి దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాం. ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. చల్లారిన తర్వాత అయితే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేదండి. నార్మల్గా పక్కన పెట్టేసుకుంటే చల్లారిన తర్వాత చూసారా మనం అసలు ఏమీ చేయకుండానే ఇది చాలా ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట. ఎంత జల్లిగా స్పాంజీలా చాలా బాగుంది కదా. ఇప్పుడైతే దీన్ని మనం కట్ చేసేసుకుని సర్వ్ చేసేసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన రెసిపీ మనకి ఏదైనా బాగా వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నాకైతే భలే ఆనందం వేసింది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తిన్నారండి. దీంట్లో నెయ్యి ఫ్లేవర్ అయితే సూపర్ అదిరిపోయిందనమాట. మనం చాలాసేపు అయితే వేసి బాగా కలుపుతున్నాం కదా, దీంట్లో అయితే చాలా బాగా వచ్చింది. చూసారా స్పాంజ్లా జల్లి జల్లిగా ఎలా ఉందో. దీన్ని అయితే నేను చిన్న చిన్న పీసెస్లా అయితే కట్ చేసేసుకుని జీడిపప్పుతో అయితే గార్నిష్ చేస్తున్నాను. మీరు కూడా సేమ్ మీ దగ్గర ఏది ఉంటే అదే మీరు కూడా గార్నిష్ చేసుకోండి. ఇలా నేను ఇలా కట్ చేస్తూ ఉండగానే పిల్లలు అయితే తీసేసుకున్నారనమాట. అందుకే కొన్ని కొన్ని పీసెస్ అయితే మిస్ అవుతాయి. వాళ్ళకైతే చాలా నచ్చిందండి. ఇష్టం లేకపోతే అసలు తీసుకోరనమాట. ఇది బాగా నచ్చడం వల్ల నేను కట్ చేసేటప్పుడే వాళ్ళైతే తీసేసుకున్నారు. చూసారు కదా ఎంత స్పాంజిలా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఎలా వచ్చింది స్వీట్ అని. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో అయితే నేను ఇలా వాళ్ళ రాఖీ కోసం అయితే నేను ఇలా రెడీ చేసేసాను. వాళ్ళ అన్నయ్యకైతే వాళ్ళ తమ్ముడికి ఇలా రాఖీ కట్టేసి అయితే వాళ్ళైతే తినిపించేశారనమాట. ఓకే అండి, thanks for watching.